లొల్లి చేయకండి, లొల్లి చేయకండి, లొల్లి చేయకండి.
అరే మీరేమనుకున్నామా?
సార్ ఇక్కడ చూడండి సార్ కొద్దిగా.
మీరు లైట్ చూడండి.
పాత జ్ఞాపకాలు తెచ్చుకున్న మల్లారెడ్డి సార్ గారు. నేనే మల్లన్నను చిన్నప్పుడు మీకు సేవ చేసింది. జై మల్లన్న.
ఆ చెట్టు ఆటం వస్తుంది.
మీరు జరగండి కొంచెం. సార్ సార్
చల్.
అన్న కొంచెం జరగండి. అన్న కొంచెం ముందు నుంచి జరగండి.
అన్న
కొంచెం జరగండి అన్న. పాంప్లెట్ ఇవ్వండి.
ఇటు జరుగు
సార్ సార్.
ఇట్లా ఒకటి వస్తే
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
అన్న కొంచెం సైడ్ చూస్తారు. కొంచెం వెనక్కి.
సత్యనారాయణ కాలనీ నాగారం మున్సిపాలిటీలో ఎస్సీ కాలనీలో మేమంతా కూడా మా జగన్ అన్న కానీ, మా శ్రీధర్ ప్రెసిడెంట్ కానీ, శ్రీనివాస్, ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నాం. ఏ ఊరికి పోయినా, ఏ కాలనీకి పోయినా. ఎందుకంటే మనం నాగారం అన్ని రకాలు కూడా 15-20 కోట్లతోటి మనం డెవలప్ చేసినాం. ఎక్కడ లేని విధంగా స్టామ్ వాటర్ కోసం పైప్ లైన్ కూడా ఇచ్చినాం. ఇవన్నీ కూడా కరెంటు పనులు చేసినాం, నీళ్ళ పని చేసినాం. మన కేసీఆర్ గారు వాటర్ ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, మంచి రోడ్లు వేపించిండు, స్టామ్ వాటర్ పైప్ లైన్ ఇప్పించిండు 8 కోట్లతోటి. ఇవన్నీ చేసిన ఘనత మనది. కాబట్టి మనకే ఆదరణ ఉన్నది. నాగారం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా మేము బీఆర్ఎస్కి వేస్తాం, కాంగ్రెస్కు వెయ్యం. ఎందుకంటే కాంగ్రెస్ ఏం చేసింది, వాళ్ళ కాంగ్రెస్కు ఓటు అడిగే హక్కు కూడా లేదు.
వాళ్ళు ఏం చేయలేదు, 10 ఏళ్ళ ముందున్నప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు 4-5 నెలల సంది మొత్తం నానా భీమత్సం చేసి ఇచ్చిపెట్టారు. 5 నెలల్లో 550 రకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఒక పింఛన్ సరిగా పడతలేదు, ఒక నీళ్లు సరిగా వస్తలేదు, ఒక కరెంట్ సరిగా వస్తలేదు, ఒక రోడ్లు సరిగా వస్తలేదు. ఒక్క దినం వాన పడితే 16-17 మంది చచ్చిపోయారు. అంతా ఒక దినమంతా కరెంట్ బంద్ అయింది. వాళ్ళ పరిపాలన అట్లుంది. వాళ్ళకి అడ్మిషన్ వస్తలేదు, అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, ఏం వస్తలేదు, పరిపాలన వస్తలేదు. రాజకీయం వాళ్ళు దాదాగిరి చేస్తున్నారు, గుండాగిరి చేస్తున్నారు, కూలగొడుతున్నారు, కానీ పరిపాలన చేస్తలేరు. ఇక్కడ
సార్, మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ ప్రధాన పోటీ ఇప్పుడు ఏ పార్టీ ఇస్తున్నాం? కాంగ్రెస్ ఇస్తున్నది, బీజేపీ ఇస్తుంది అనుకుంటున్నారు?
బీజేపీ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అయ్యా. మా చంద్రారెడ్డి కూడా ఇలా మా పార్టీకి మోసం చేసి వాళ్ళకి పోయిండు బీజేపీలకు.
బీజేపీ.
Third place Congress, second place BJP. ఉన్న సర్వేలని చెప్తున్నాయి. మా క్యాండిడేట్ భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. జై తెలంగాణ.